నిజంగా చిరంజీవి గారు గడ్డి పెట్టాడు కాబట్టి సరిపోయింది వాళ్ళ తమ్ముడు గారు మాట్లాడినప్పుడు తమ్ముడు బాధపడతాడు ఏమైనా సైలెంట్గా ఉండకుండా కారం రంగు రుచి కారం పొడి అదృష్టవశాత్తు బాలకృష్ణ లేచాడు బాలకృష్ణలు వేసి అంటే బాలకృష్ణకి బాధ ఏంటంటే ఇప్పటికే చచ్చిపోతున్నాడు బాలకృష్ణ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా హెలికాప్టర్లో విమానాల్లో తిరుగుతాం వాళ్ళ బావ వంగి నమస్కారాలు పెడతాం ముఖ్యమంత్రితో సమానంగా జామర్లు ఉన్న కారు ముందు ఒక మూడు పోలీస్ కార్లు వెనక ఒక పది పోలీస్ కార్లు అసలు మామూలుగా పవన్ కళ్యాణ్ కారు దేగంగానే వాళ్ళ బావ కన్నా ఎక్కువగా ఓ పాతిక మంది పోలీసులు చుట్టూ సఫారీలు వేసుకుని తుపాకీలు వేసుకుని ఓ పాతిక మంది పోలీసులు కొత్త కొత్త కొత్తలాడిపోతున్నట్టున్నాడు మనోడు మాములుగా ఉడుకుతున్న అన్నానికి అడుగుని సెకలు చెప్తే మామూలు పొంగు వచ్చినట్టుగా లోపల మ్యాన్షన్ హౌస్ ఫుల్లుగా అసలు రాను రాను ఏమైపోతుందంటే తండ్రి వాళ్ళ మూలంగా ఆర్టీసీలో కండక్టర్కి డ్రైవర్కి డ్యూటీ ఎక్కేప్పుడు బ్యాంధీస్ సారా తాగేప్పుడు పెడతారు ఆ ఏంటంటే నోట్ గొట్టం ఆ బ్రీత్ అనలైజర్ ఆ బ్రీత్ ఎనర్లైజర్లు అసెంబ్లీ గేట్ కాడ కూడా తలుపు కాడ కూడా పెట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది రాబోయే మామూలుగా ఇట్టంటి వాళ్ళు ఉంటే ఇక అంతే కదా ఏమవుద్ది అసెంబ్లీ తలుపు కాడ లోపల తలుపుతా మామూలుగా సాల్లోకి లోపలికి వెళ్ళాం అక్కడ బ్రీత్ ఎనర్లైజర్ పెట్టి ఎమ్మెల్యేలను కూడా లోపలికి పంపించాల్సిన పరిస్థితి వచ్చేసింది కదా తప్ప తాగి కళ్ళు నెత్తికెక్కి సైకో అంటాడు ఎవడు సైకో బాలకృష్ణ అనేవాడు సైకో ఎందుకు సైకో పవన్ కళ్యాణ్ హోదాని ఆ వెలుగుని చూసి ఏడవలేక సైకో నువ్వు సైకో ఎవడికి సైకో మాకేం సైకో ఏం చేశాడు సైకో సిగ్గు లేకుండా నేను కలవలేదని చెప్తావా రోజు పురాణాలు నోట్లో ఒల్లివేయటం కాదు బట్టి పట్టం కాదు వేద మంత్రాలు బట్టి పట్టం కాదు దేవుడి పద్యాలు బట్టి పట్టం కాదు నాలుగు మీద పురాణాలు ఉపనిషత్తులు వేదాల్లో ఉన్న వాక్యాలు అవి బట్టి పట్టినంత మాత్రాన ఇట్టాక ఉంటుంది బట్టి పడితే జీవితం బట్టి పట్టిన బతుకులు ఇట్టాక ఉంటాయి పేరుకేమో బయట మాములుగా మైకుచ్చుకుంటేనేమో వేదాలు ఉపనిషత్తులు అయ్యి మాట్లాడటం ఆ ఊ అని ఆ కారం రంగు రుచి చెప్పాయి మహిళ మందేస్తే ఇది మన తంతు కామినేని సినిమా చిరంజీవిని పొగుడుతున్నాడు ఆ బో ఆకాశానికి చెబుతున్నాడు చిరంజీవిని చిరంజీవి ముఖ్యమంత్రిని రంకెలేస్తే జగన్ బయటికి పరిగెత్తుకొచ్చాడు అని ఆకాశాన్ని లేపితే ఈయన ఉండబట్టలేపోయాడు